హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. So ఇవాళ మన వీడియోలో వచ్చేసేసి ఒక సింపుల్ అండ్ టేస్టీగా ఉండి స్వీట్ చూపించబోతున్నాను. ఇది యాక్చువల్లీ ముస్లిం ట్రెడిషనల్ స్వీట్ అనమాట. అంటే మ్యారేజెస్లో పసుపు ఫంక్షన్ ఉంటుంది కదా, ఆ రోజైతే ఇది తప్పకుండా మేము అందరికీ పంచుతామన్నమాట, వచ్చిన వాళ్ళకి రసం అనేది చేసి. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కొద్ది ఇంగ్రీడియంట్స్తోనే చేస్తాం కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్లస్ తెలియని వాళ్ళకి కొత్తగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముస్లిమ్స్కి అయితే పక్కా తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం గోధుమ పిండి తీసుకోవాలి. క్వాంటిటీ అనేది ఏం లేదండి, ఏం పర్లేదు అనమాట. ఒక టూ కప్స్ గోధుమ పిండి వైజ్గా చెప్తాను చూడండి. రెండు కప్పులు గోధుమ పిండి అయితే తీసుకొని దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసేసుకొని మనం ఎలాగైతే చపాతీ పిండి కలుపుకుంటామో అలా గట్టిగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కలపటం అందరికీ అలవాటే కదా, సో అలా కలిపేసుకొని పక్కన పెట్టేయాలి. మ్యాక్సిమం ఒక వన్ అవర్ అయినా రెస్ట్ ఇవ్వండి. లేదు టైం లేదు అంటే హాఫ్ అన్ అవర్, అది కూడా కుదరదు, క్విక్గా చేసుకోవాలన్నా పర్లేదండి, చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. కాకపోతే నానబెట్టడం వల్ల కొంచెం రెస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి చపాతీ చేసేటప్పుడు ఈజీగా రోల్ అవుతుంది అంతే. సో ఇదైతే నేను వన్ అవర్ పక్కన పెట్టేశాను. వన్ అవర్ తర్వాత ఏం చేశానంటే దీంట్లో మనం పూరి ఒత్తుకుంటాం కదా, ఆ సైజు ఉండల్ని చిన్న చిన్న ఉండల్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం పిండిని చేసుకోవచ్చు ఒకేసారి. లేదు మీరు ఎక్కువ క్వాంటిటీ పిండి కలుపుకుంటే కనుక సగం పిండి ముద్దలు చేసుకొని సగం పిండి కా తడి క్లాత్తో కప్పేసి ఉంచేసేయండి. చూడండి, ఇలా మొత్తం చిన్న చిన్న ఉండలుగా మొత్తం పూరి బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఒకే సైజ్ అయినా పర్లేదు, ఒకటి పెద్దది ఒకటి చిన్నదైనా పర్లేదండి, నో ప్రాబ్లం. సో ఇప్పుడు ఏం చేయాలంటే పొడి పిండి చల్లుకుంటూ పూరి ఒత్తుకుంటాం కదా, అలానే రోల్ చేసుకోవాలి. కాకపోతే పూరికి మనం కొంచెం మందంగా రోల్ చేస్తాం, దీనికి మాత్రం సేమ్ పాపడ్ అప్పడాలు ఉంటాయి కదా, అంత పల్చగా మనం రోల్ చేసుకోవాలండి. చాలా పల్చగా, మనకి వీలైనంత పల్చగా చేసేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి.
చూసారా ఎంత పలచగా చేశానో, మధ్యలో బ్రేక్ అయింది, నో ప్రాబ్లం అండి, అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనం ఇక్కడ పూరీలు ఏం చేయట్లేదు, బ్రేక్ అయింది మధ్యలో చినిగింది అని అని అనుకోవటానికి ఇలా ఉన్నా పర్లేదు. ఎంత పల్చగా చేసామనేది మనకి ఇక్కడ మ్యాటర్ అనమాట. సో పల్చగా చేయాలి, బ్రేక్ అయినా పర్లేదు, ఏం పర్లేదు, ఏం టెన్షన్ పడద్దు. సో చూసారా, ఇలానే మొత్తం పిండి ముద్దల్ని చేసేసు రోల్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఒక్కటి ఒక్కటి రోల్ చేస్తున్నప్పుడు ఎండ ఉంటే ఎండలో ఆరండి, ఇట్లా కాటన్ కింద పెట్టేసి. లేదు ఎండ అవైలబుల్గా లేకపోతే ఫ్యాన్ వేసి ఇంట్లో కింద ఒక క్లాత్ పరిచేసి మొత్తం ఆర ఆరబెట్టేసుకోవాలి. మొత్తం అసలు అనేది అంతా మొత్తం అయిపోవాలన్నమాట. చూసారు కదా, కొన్ని చేశాను, ఇప్పుడు మొత్తం ఆరబెడుతున్నాను చూడండి. నేను కూడా ఎండలో ఏం ఆరబెట్టలేదండి, లోపల ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను. ఎంత ఆరాలంటే డ్రై, మొత్తం డ్రై అయిపోవాలి, అప్పుడల్లా అయిపోవాలన్నమాట. సో అలా ఆరబెట్టాలి. ఎండలో ఉంటే ఇంకా మంచిది, కానీ నాకు అప్పుడు ఎండ లేదు కాబట్టి నేను లోపలే ఆరబెడుతున్నాను. చూసారా, ఇలానే ఒక టెన్ లేదా ఒక ఫైవ్ రోల్ చేసుకోవటం, ఆరేసుకోవటం, ఇలానే ఆరబెట్టేసుకోవాలండి. చూడండి, ఇది ఆరిన తర్వాత మార్నింగ్ చేశాను నేను, ఇది ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అండి. ఈ విధంగా ఆరిపోయాయి. చూసారా, ఇలా బ్రేక్ ఇలా చే ఇలా తుంపుతుంటే బ్రేక్ అయిపోతున్నాయి, బ్రేక్ చేస్తుంటే బ్రేక్ అయిపోతుంది అనమాట. సో అంత బాగా ఆరాలి. ఆరిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. మీరు ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే నెయ్యిలో కూడా కాల్చుకోవచ్చండి. సో నేనైతే ఆయిలే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ వేసేసుకొని అప్పడాలు ఎలా అయితే ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ రావాలండి, అలా అని మాడకూడదు, అలా అని వైట్ వైట్గానే ఉన్నప్పుడు తీసేయకూడదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి. అసలు ఇలా వేయంగానే అలా వచ్చేస్తుందండి కలర్. ఆ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆ ఆయిల్ హీట్నెస్కి తగ్గట్టు తొందర తొందర వేసుకొని ఫ్రై చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలా golden brown golden brown colour వస్తే చాలు. మొత్తం ఇలానే తీసేసి ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు వీటిని చల్లారనిద్దామండి, ఎందుకంటే ఇవి మనం పౌడర్ చేయాలి. సో మిక్సీ జార్లో వేసుకోవాలి కాబట్టి కొంచెం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత వీటిని మిక్సీలో పౌడర్ చేసుకుందాం.
ఫస్ట్ అయితే దంచేవాళ్ళండి, కానీ ఇప్పుడు మొత్తం టెక్నాలజీ చేంజ్ అయిపోయింది కాబట్టి మిక్సీలో వేసేస్తున్నాము. మొత్తం బ్రేక్ చేసేయటం, మిక్సీలో వేసేసేయటం. కొంచెం అక్కడక్కడ బరకగానే ఉంటుంది. ఫైన్ అంటే ఫైన్ అవ్వదు, కొంచెం బరకగానే అవుతుంది అది, అలానే ఉంచేయండి. మీకు చేత్తో వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవటానికి ట్రై చేయండి. అప్పుడు మనకి మిక్సీ జార్లో పని అనేది కొంచెం ఎక్కువ ఎక్కువ టైం పట్టదు. ప్లస్ ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టేటప్పుడే ఒక నాలుగైదు యాలకులు కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. చూసారు కదా ఎంత మంచిగా మిక్సీ చేశాను. ఈ విధంగా మొత్తం అప్పడాలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇలానే మొత్తం బ్రేక్ చేసుకోవటం, మిక్సీ జార్లో వేసుకోవటం, పౌడర్ చేసేసుకోవటం అండి. చూసారా, మొత్తం నేను తీసుకున్న పిండికైతే ఈ బౌల్ నిండా అయింది పౌడర్. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీనిలో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ ఎంత యాడ్ చేసుకోవాలంటే నేను రెండు కప్పులు గోధుమ పిండి అన్నాను కదా, దానికి three by fourth cup sugar add చేస్తున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, మనం తినైనా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను కొంచెం కలిపి మళ్ళీ చెక్ చేసి కలుపుతాను. చూసారా, ఆల్మోస్ట్ కొద్ది ఇంకా మిగిలింది, అంత కూడా పట్టలేదు కాబట్టి ముందు కొంచెం వేసుకొని చెక్ చేసుకోండి, షుగర్ ఎక్కువగా పట్టదు. నెక్స్ట్ దీనిలో ఏం వేయాలంటే ఎండు కొబ్బరిని తురిమి వేసానండి. లేదా ఎండు కొబ్బరిని పల్చగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో తిప్పేస్తే పౌడర్ కింద కూడా అవుతుంది. ఇలా అయినా కలిపేసేయచ్చు. సో యాక్చువల్లీ దీనిలో ఇంకా ఫ్రై చేసిన డ్రై డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అంతే, మలిదా అయితే రెడీ అయిపోతుంది. ఇది నేను యాక్చువల్లీ మనకి టూ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు వీడియో పెడదామని చెప్పి చేశాను. బట్ ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ త్రీ హండ్రెడ్ ప్లస్ అండి. ఇదంతా మీ మీ వల్లే సాధ్యమైంది. చాలా చాలా thanks అండి సబ్స్క్రైబర్స్ అందరి అందరికీ. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ప్లస్ ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ ఉండండి. ప్లస్ మీ కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Please like, share and subscribe. Thank you for watching అండి. Bye bye.